లో 400 రూపాయలు కలవు. వాటిలో 10 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయల నోట్ల మధ్య నిష్పత్తి 4:6:5 అయినా 5 రూపాయల నోట్లు ఎన్ని కలవు? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ రూపీస్ ఉన్నాయి, ఇక్కడ కూడా రూపీసే ఉన్నాయి కాబట్టి ఫ్రెండ్స్ ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటి ఫ్రెండ్స్, 10 rupees, 5 rupees, 2 rupees friends, అంతేగా. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్, ఈ నోట్ల మధ్య నిష్పత్తి ఏంటి ఫ్రెండ్స్, 4:6:5 అంతేగా ఫ్రెండ్స్. 10 4 జర్ 40, 6 5 జర్ 30, 5 2 జర్ 10. సో 0కి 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 క్యాన్సిల్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 4:3:1, 4 + 3 7, 7 + 1 8. సో ఈ 8 అంట 400కి సమానమైతే 5 రూపాయలు ఫ్రెండ్స్. సో 5 రూపాయల నిష్పత్తి ఎంత ఫ్రెండ్స్, 3 కదా. సో 3 ఎంత, ఓకేనా ఫ్రెండ్స్. 8 1 జర్ 8 5 జర్ 40 అండ్ 0. సో 53 జర్ 150. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 5 రూపాయల నోట్లు ఎన్ని అంటున్నాడు ఫ్రెండ్స్. సో 5 రూపాయల నోట్లు ఎంత ఫ్రెండ్స్, 5 1 జర్ 5 3 జర్ 0 30. సో 30 నోట్లు ఫ్రెండ్స్.